అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మంది టీచర్లకు ప్రమోషన్లు, పదిహేడు వేల డెబ్బై రెండు మందికి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లుగా, పద్దెనిమిది వందల డెబ్బై మంది స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంలుగా ప్రమోషన్లు పొందడం జరిగింది. టీచర్ల పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. గురువారంతో ఈ ప్రక్రియకు తెరపడింది. మొత్తం పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ప్రమోషన్ దక్కింది. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్ల నుంచి స్కూల్ అసిస్టెంట్లుగా అత్యధికంగా పదోన్నతి పొందడం జరిగింది. మల్టీ జోన్లు ఒకటి రెండులో కలిపి పదిహేడు వేల డెబ్బై రెండు మంది ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు పొందడం జరిగింది. కాగా రెండు మల్టీ జోన్లలో పద్దెనిమిది వందల డెబ్బై మంది స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంలుగా పదోన్నతి పొందడం జరిగింది. ఇదిలా ఉండగా ఇరవై ఏళ్ళుగా సెకండరీ గ్రేడ్ టీచర్లు, భాషా పండితులు, వ్యాయామ విద్యా ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్న వారికి పదోన్నతులు లభించడం జరిగింది. తెలంగాణలో గతంలో ఎన్నడూ లేనంత సంఖ్యలో ఉపాధ్యాయులకు ప్రమోషన్లు దక్కడం జరిగింది. ఈ మొత్తం ప్రక్రియను ఆన్లైన్లో పారదర్శకతతో చేపట్టడంపై ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పదోన్నతులు కల్పించడంపై రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ నిర్ణయంతో పదివేల కుటుంబాలు ఆనందంతో ఉన్నాయని చెప్పారు. ఈ ఈ మేరకు తమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇది ఇలా ఉండగా పదోన్నతులపై హర్షం వ్యక్తం చేస్తూనే భాషా పండితులు ప్రభుత్వానికి పలు డిమాండ్లు పెట్టారు. ప్రాథమిక స్థాయిలో భాషలను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. ప్రాథమిక స్థాయిలో ఎల్పి వ్యవస్థను ప్రవేశపెట్టి తెలుగు, హిందీ పండిత పోస్టులను క్రియేట్ చేసి నియమించాలని డిమాండ్ చేశారు. గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు పదోన్నతుల్లో ఎస్ఏ హిందీ పండితులు ఎదుర్కొంటున్నటువంటి విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్రంలోని ఓరియంటల్ కళాశాలను పునరుద్ధరించి నియామకాలను చేపట్టి భాషలకు గౌరవాన్ని ఇవ్వాలన్నారు. ఉన్నత పాఠశాలల్లో తెలుగుకు వారానికి తొమ్మిది పీరియడ్లు, హిందీకి ఆరు పీరియడ్లు కేటాయించాలన్నారు. ఇక జోన్ల వారీగా చూస్తే మల్టీ జోన్ వన్ ఎస్జిటి నుంచి ఎస్ఏకి ప్రభుత్వ లోకల్ బాడీ పదివేల ఎనభై మూడు, మల్టీ జోన్ టూ ఎస్జిటి నుంచి ఎస్ఏ లోకల్ బాడీ ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు, మల్టీ జోన్ టూ ఎస్జిటి నుంచి ఎస్ఏకి ప్రభుత్వ ఒక వెయ్యి ఇరవై ఏడు, మల్టీ జోన్ టూ ఎస్ఏ నుంచి హెచ్ఎం లోకల్ బాడీ నుంచి ఏడు వందల డెబ్బై ఆరు మంది, మల్టీ జోన్ వన్ ఎస్ఏ నుంచి హెచ్ఎం లోకల్ బాడీ నుండి తొమ్మిది వందల తొంభై ఐదు మంది, మల్టీ జోన్ వన్ నుండి ఎస్ఏ నుంచి హెచ్ఎంకి ప్రభుత్వం తొంభై తొమ్మిది మంది. ఇక టోటల్గా పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ప్రమోషన్లు లభించడం జరిగింది. ఇక జిల్లాల వారీగా చూస్తున్నట్లయితే ఆదిలాబాద్ నాలుగు వందల నలభై ఐదు మంది, కొమరంభీం ఆసిఫాబాద్ నుండి మూడు వందల నలభై మంది, మంచిర్యాల నుండి నాలుగు వందల యాభై ఎనిమిది మంది, నిర్మల్ నాలుగు వందల పదహారు మంది, నిజామాబాద్ ఎనిమిది వందల ముప్పై మూడు, జగిత్యాల ఆరు వందల ఎనభై రెండు, పెద్దపల్లి మూడు వందల అరవై ఎనిమిది, జయశంకర్ భూపాలపల్లి రెండు వందల డెబ్బై ఏడు, భద్రాద్రి కొత్తగూడెం ఆరు వందల తొంభై నాలుగు, మహబూబాబాద్ ఐదు వందల పదిహేడు, వరంగల్ నాలుగు వందల ముప్పై నాలుగు, హనుమకొండ నాలుగు వందల డెబ్బై ఐదు, కరీంనగర్ ఐదు వందల నాలుగు, రాజన్న సిరిసిల్ల మూడు వందల తొంభై నాలుగు, కామారెడ్డి ఏడు వందల ఎనభై ఏడు, సంగారెడ్డి ఏడు వందల డెబ్బై నా డెబ్బై నాలుగు, మెదక్ ఐదు వందల తొంభై ఏడు, సిద్దిపేట ఆరు వందల డెబ్బై తొమ్మిది, జనగాం నాలుగు వందల ముప్పై నాలుగు, యాదాద్రి భువనగిరి నాలుగు వందల తొంభై ఆరు, మేడ్చల్ మల్కాజిగిరి మూడు వందల రెండు, హైదరాబాద్ ఏడు వందల నలభై తొమ్మిది, వికారాబాద్ ఐదు వందల ఎనభై ఒకటి, మహబూబ్ నగర్ నాలుగు వందల తొంభై ఏడు, జోగులాంబ గద్వాల రెండు వందల తొంభై ఎనిమిది, వనపర్తి మూడు వందల తొంభై, నాగర్ కర్నూల్ ఐదు వందల యాభై, నల్లగొండ ఎనిమిది వందల తొంభై ఏడు, సూర్యాపేట ఆరు వందల పద్నాలుగు, ఖమ్మం తొమ్మిది వందల యాభై నాలుగు, ములుగు రెండు వందల ఇరవై తొమ్మిది, నారాయణపేట నాలుగు వందల ఏడు. ఇక మొత్తం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు మందికి ప్రమోషన్లు లభించడం జరిగింది. ఇక ఈ ప్రమోషన్ల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలను ఈ యొక్క డిఎస్సిలోనే కలిపి మెగా డిఎస్సి వేయాలని నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులంతా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ఈ ప్రమోషన్ల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలను ఈ డిఎస్సిలోనే కలిపి డిఎస్సికి సమయం ఇవ్వాలని, కనీసం నెల రోజుల సమయం ఇవ్వాలని నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులు అభ్యర్థిస్తున్నారు. కాబట్టి ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖ తమ దగ్గరనే ఉంది కాబట్టి నిరుద్యోగుల విన్నపాన్ని గుర్తించి డిఎస్సికి సమయం ఇచ్చి ఈ నోటిఫికేషన్ ఈ డిఎస్సిలోని ప్రమోషన్ల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం దీనిపైన స్పందించి త్వరగా నిర్ణయం తీసుకొని డిఎస్సికి సమయం ఇచ్చి నిరుద్యోగుల ఆశలకు వమ్ము కానట్లుగా ఈ డిఎస్సిలోనే పోస్టులను పెంచి డిఎస్సికి సమయం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.